రాజమహేంద్రవరం కారు ఓనర్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఒకే యూనియన్ గా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం శుభ పరిణామమని జిల్లా రవాణా శాఖ అధికారి ఆర్ సురేష్ అన్నారు. స్థానిక జేఎన్ రోడ్డులో ఉన్న రోటరీ క్లబ్ లో జరిగిన సమావేశంలో నూతన కమిటీని ఎన్నుకున్నారు.
ఆర్డీఓ are Suresh తో పాటు స్థానిక అసోసియేషన్ నాయకులు అడప వెంకటరమణ, గెడ్డం రమణ, పి నాగేశ్వరరావు, ఎస్ఆర్కేటీఆర్ మల్లిబాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని కార్ల ఓనర్స్ అసోసియేషన్లు కలిసి ఒకే యూనియన్ గా ఏర్పడి ప్రమాణ స్వీకారం చేయటం మంచి సూచిక అని తెలిపారు. సమస్యల పరిష్కార దిశగా నాయకులపై నమ్మకం, భరోసా కలిగి ఉండాలని, రవాణా శాఖను తమ కుటుంబంగానే భావించాలని సభ్యులకు సూచించారు. నూతనంగా ఎన్నికైన అధ్యక్షుడు గుమ్మళ్ల మహాలక్ష్మి, ఉపాధ్యక్షుడు మట్టపర్తి సత్యనారాయణ, కార్యదర్శి మాధవరపు వీరభద్రరావు, సంయుక్త కార్యదర్శి మేకా ఆంజనేయులు, శ్రీనివాస్ మేరేటి, ఖజాంచి సభ్యులు గొంప రమేష్, షరీఫ్, చెలకాసాని గణపతి, సత్యవరప్రసాద్లను అభినందించారు.
మనం ఒకరు వెళ్ళామనుకోండి, ఏ స్టేషన్కి వెళ్ళినా ఇంకో చోటుకి వెళ్ళినా.
వచ్చిన గెస్ట్కి పూలమాల వేసి సత్కరించాల్సిందిగా. సెక్రటరీలందరూ కూడా సార్ని సత్కరించాల్సిందిగా పూలమాలతో.
యూనియన్ డెవలప్ చేయడానికేనండి, అంతేగాని అంటే శ్రీని గారు, అంజీ గారు వీళ్ళందరూ కొంచెం సపోర్ట్ ఉంటుందండి. 10 మంది వెళ్ళడం వల్ల యూనియన్
తెలియజేసుకుంటూ వాళ్ళు అలాగే వచ్చిన తోటి మిమ్మల్ని అందరినీ ఇప్పుడు ఏమనుకుంటారంటే, నేను బ్రేక్ ఇన్స్పెక్టర్ నుంచి వచ్చిన వాడిని నేను. సో నాకు ఒక ఐడియా కూడా, నేను 37 సంవత్సరాలు, 35 సంవత్సరాలు బ్రేక్ ఇన్స్పెక్టర్ చేశాను, 30 ఏళ్ళు. సో నాకు ఎక్కువ అనుభవం. నేను తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి జిల్లాలో 90% నా పేరు తెలుస్తుంది. యాక్చువల్గా ఈ జిల్లాకి నేను బ్రేక్ ఇన్స్పెక్టర్గా రావాలని చాలా ట్రై చేశాను. నా కోరిక, డ్రీమ్ రాజమండ్రి చేద్దామని. అయితే సరే, ఒకటి మనకు టైం కలిసి రాలేదు, అనుకూలించలేదు. భగవంతుడు ఆ రూపంలో తీసుకురాకుండా జిల్లా రవాణా శాఖ అధికారికి ఈ రూపంలో రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది నాకు. సో నా కోరికని భగవంతుడు ఈ రూపంలో తీర్చాడు.